అబ్రహాంతో వచ్చాడు. అబ్రహామే తీసుకొచ్చాడు ఆయన్ని. ఎంత తీసుకొచ్చినా వీళ్ళిద్దరికి సెట్ అవ్వట్లా. ఎట్టగో అట్టగో బలవంతంగా అబ్రహాము లోతుని పట్టుకొచ్చాడు. అయినా వాళ్ళకి ఎమడతలా. లోతు ఆవిడ కైకేలాడుతుంది, శారమ్మ ఏంటో బైబిల్ ఆడుతుంది. ఏముంది అక్కడ? మాట్లాడండి. ఏమీ లేదుగా అక్కడ అసలు. గొడవకి ఏమైనా కారణం ఉందా? నువ్వు అరిచేయడానికి ఏమైనా కారణం ఉందా? లేదా నువ్వు తలుపేసుకుని మూసేసుకోవడానికి ఏమైనా కారణం ఉందా? ఏంటి కారణం అంటే దేవుడే కారణం. వాళ్ళకైనా వీళ్ళకైనా గొడవ ఏంటి? దేవుడేనండి. లోతేంటో అదేంటో తెలియకుండా వస్తున్నాడు. వాళ్ళ బాబాయ్ పిలిచాడని, వాళ్ళ బాబాయ్ రమ్మన్నాడని అట్లా వెళ్తున్నాడు. అబ్రహాం ఏంటో పిలువబడినవాడు. ఈయన ఆ మెసొపొటేమియా నుండి ఆ యూఫ్రటీస్ నదిని దాటి దేవుని మాట ప్రకారం అతను వెళ్తున్నాడు. చూశారా? ఎప్పుడైతే మరి డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో అబ్రాహాము పిలువబడి ఇరవై ఐదు సంవత్సరాలు లోతుని వేసుకుని అట్లాగ కొంత సమయం అట్ట పోతా ఉండంగా దేవునికి కోపం వచ్చేసింది. దేవుడు అంట అబ్రాహాంతో మాట్లాడడం మానేశాడంట. ఇదేంటి, వాళ్ళళ్ళు కలిసి వెళ్తుంటే, వాళ్ళళ్ళు చట్టాపట్టాలు వేసుకుని వాళ్ళు తిరుగుతుంటే నీకేంది, నాకు నచ్చట్లేదేంటి, మాట్లాడతలేదు. నీకు నచ్చినట్టు ఉండటం ఏంటి అసలు, నాకు నచ్చినట్టు ఉండటం ఏంటి, దేవుడు అలగటం ఏంటండి అసలు? దేవుడు మా మాట్లాడడం మానేశాడంట. ప్రవక్త అంటున్నాడు ఇరవై ఐదు సంవత్సరాలు మాట్లాడడం మానేశాడంట. ఈ ఇరవై ఐదు సంవత్సరాలు అబ్రహాంకి చాలా సమస్యలు ఏర్పడ్డాయి. చివరికి వాళ్ళిద్దరు ఇడిపోయిన సందర్భం ఏర్పడింది. ఎప్పుడైతే సొదొమలోకి వెళ్ళిపోయాడో, హల్లెలూయా, ఈ యొక్క లోతు మరి వాళ్ళ కుటుంబం టోటల్గా అబ్రహాము కుటుంబంలో నుంచి వేరైపోయి దుష్టులు ఉన్నటువంటి ప్రాంతాలకు వెళ్ళిపోయినప్పుడు అప్పుడు సంతోషపడిపోయాడంట దేవుడు. లోతుకి ఏంటో వీళ్ళతో అబ్రహాము అండ్ శారమ్మ వాళ్ళతో ఉంటున్నారు కానీ ఇష్టం లేని జీవితం.
ఆమేన్. అబ్రహాము శారములకేంటో కష్టం లేదు, కానీ వాళ్ళకి ఇష్టంగా ఉంది. వీళ్ళ మధ్యలోకి దూరింది ఏంటంటే దేవుడు. పాయింట్ ఏంటి? దేవుడు. దేవుడు దూరంతో వాళ్ళిద్దరు మనస్తత్వాలు వేరైనవి. But they are one family. ఒకే ఇంటోళ్ళు, ఒకే తండ్రి కుటుంబం నుండి వచ్చిన బిడ్డలు, వాళ్ళు ఒకే రక్త సంబంధికులు కదా. ఎందుకు వేరైపోయారు వాళ్ళు? మధ్యలోకి దేవుని ఆత్మ దూరింది. ఎప్పుడు దేవుడు మాట్లాడటం ప్రారంభించాడంటే అబ్రహాంతో, లోతు సొదొమాని ఎంచుకున్నప్పుడు భలే సంబరం వేసిందంట. గంతులేసేసాడు. ఇక దుష్టుల యొక్క సహవాసం కోరుకున్నాడంట లోతు. అంటే ఇప్పుడు దేవుడు ఏంటి అంత ఆనందం ఆయనకంటే, ఆయన ఎవరో సమస్త ప్రజలకు తెలియపరుస్తున్నాడు. అంటే ఇక్కడ కూడా ఏముంది? మళ్ళీ దేవుడే. ఈ ఈ అబ్రహాము ఈ లోతులు మధ్యలో మధ్యలో దేవుడు దూరడంతో వాళ్ళ యొక్క ఫ్యామిలీ మనస్తత్వము వీళ్ళ యొక్క ఫ్యామిలీ మనస్తత్వంలో రెండు ఆత్మలు ప్రవేశించినాయి అన్నమాట. అబ్రహాం ఏంటో దేవుని యొక్క క్రమంలో దేవుని కొరకు వెళ్తాం, అది దేవునికి నచ్చింది. ఈ లోతున్నాడే ఈయనేంటో ఆయన కొరకు, ఆయన భార్య కొరకు, ఆయన పిల్లం కొరకు, ఆయన పిల్లల కొరకు, వాళ్ళ కొరకు ఎన్నో పథకాలు ఉంటాయి. మనుషులు అన్న తర్వాత ఉండవా? అవసరాలు ఉండవా? వాళ్ళతో వీళ్ళతో మరి సహవాసాలు ఉండవా? ఆ క్రమము దేవుని యొక్క వాక్యములో ఆయనకు నచ్చిన ప్లాన్లో అది లేదు. ఆ కారణంతో దేవుడికి లోతు ఇష్టంలా. ఒకవేళ లోతు కూడా ఇష్టం అయ్యి ఉంటే, ఉండాలి అంటే అతను కూడా దేవుని యొక్క వాక్య క్రమంలో ఉండి ఉంటేనే అతను దేవునికి ఇష్టం. ఆ నిర్ణయంలో ఉంటేనే దేవునికి ఇష్టం. మళ్ళీ ఆ నిర్ణయంలో లేకపోతే నువ్వు ఎంత దేవుని కోసం పరితపించి నువ్వు ఎంత పగులు పడి ఎంత పాకలాడినా ప్రయోజనం లేదు. అదే దేవుని నిర్ణయంలో ఉండి బూడిదంతా మొఖం వేసుకుని పూసుకుని తిరుగుతున్నా ఏదో విధంగా నిన్ను ప్రేమిస్తానే ఉంటాడు. హల్లెలూయా. చాలా విచిత్రం ఉంటుందండి. This is called predestination, ముందు నిర్ణయం.